డాక్టర్ గారు, యాక్చువల్గా ప్రజెంట్ ఎక్కడ చూసినా సరే ఈ టీవీ అడ్వర్టైజ్మెంట్స్ అనేవి చాలా ఎక్కువ అయిపోతున్నాయి.
Right.
And దాంతోపాటు నేను కూడా అందులో ఎంతో కొంత భాగమైన వాళ్ళ మేమంతా కూడా చూస్తూ ఉంటాం ఎక్కడ పడితే అక్కడ.
<clears throat> Right. Right.
నాకు లైక్ ఒక ఒక ఫోన్లో అవ్వచ్చు, లేకుంటే ఒక టీవీ అడ్వర్టైజ్మెంట్ అవ్వచ్చు, ఓపెన్ చేయగానే ఈ టాబ్లెట్స్ యూస్ చేస్తే weight loss అవుతారు అని అంటారు.
<clears throat> హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది వాస్తవమే అంటారా? నిజంగా మేము ట్రై చేయొచ్చు అంటారా అసలు?
<clears throat> రైట్. సో, మనము ఒకప్పుడు ఏంటంటే ఒక టెన్, ట్వంటీ ఇయర్స్ ముందు అసలు దేని గురించి ఇన్ఫర్మేషన్ ఉండేది కాదనమాట.
ఉమ్.
ఇప్పుడు ఏమైందంటే ప్రతి ఒక్క దాని గురించి ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏదైనా చిన్నది weight loss అని గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేయండి, లేకపోతే యూట్యూబ్లోకి వెళ్ళి సెర్చ్ చేయండి, మీకు వందల వేల లక్షల ఇన్ఫర్మేషన్ వస్తుంది.
ఉమ్. ఉమ్.
దీంట్లో ninety nine percent information false information. ఎవరు జనరేట్ చేస్తారు ఇన్ఫర్మేషన్? వీళ్ళంతా దొంగ బాబాలు, దొంగ డాక్టర్లు, అంటే ఆల్రెడీ క్వాలిఫికేషన్ అయినా కూడా వాళ్ళ నాలెడ్జ్ని అప్డేట్ చేసుకునే డాక్టర్లు, వీళ్ళే నైంటీ నైన్ పర్సెంట్ ఉంటారు.
ఉమ్.
మనకి ఏదన్నా జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఉంది అంటే only one percent of the ఇన్ఫర్మేషనే genuine Information అనమాట.
um.
ఒక యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్ని చూశాను అనమాట.
ఉమ్.
ఆయన ఏంటంటే ఒకరోజు పాకిస్తాన్ గురించి చెప్తాడు, ఒకరోజు మోడీ గురించి చెప్తాడు, ఒకరోజు వేరే కంట్రీ గురించి చెప్తాడు, ఒకరోజు క్యాన్సర్ గురించి చెప్తాడు ఆయన.
ఉమ్. ఉమ్.
ఆ క్యాన్సర్ గురించి మనం ఓపెన్ చేసి చూస్తే ఆయన చెప్పిన దాంట్లో నైంటీ నైన్ పర్సెంట్ తప్పే.
ఉమ్.
వీళ్ళకి ఎటువంటి వ్యూస్ వస్తాయంటే nine million views, ten million views ఇలా వస్తున్నాయి. సో ఎప్పుడైతే మనకు చెత్త కంటెంట్ ఎక్కువైతుందో, సో ప్రతి ఒక్కరు దేనికి అట్రాక్ట్ అవుతారు?
ఉమ్.
వే ఆఫ్ టెల్లింగ్, వీళ్ళు ఎలా చెప్తున్నారు దాన్ని అట్రాక్ట్ అవుతారు. జనాలు ఎప్పుడైతే వీళ్ళు ఎలా ప్రజెంట్ చేస్తున్నారు దానికి అట్రాక్ట్ అయినంత వరకు ఈ ప్రాబ్లం ఉంటుంది.
ఉమ్.
దీనికి సొల్యూషన్ ఏంటంటే మనం ఎవరిని ఫాలో అవుతున్నాం. సి ప్రతి ఒక్కరిలో ఒక టాలెంట్ ఉంటుంది. ఎస్పెషల్లీ మెడికల్ ఫీల్డ్లో వచ్చినప్పుడు వాళ్ళ క్వాలిఫికేషన్ ఉండాలి, నాలెడ్జ్ ఉండాలి, రెగ్యులర్గా అప్డేట్ చేసుకోవాలి. మనం ఎలాంటి ఫా వాళ్ళని ఫాలో కావాలి అంటే మనము మంచి సైంటిస్టులను ఫాలో కావాలి. చాలామంది సైంటిస్టులు అవైలబిలిటీ ఉన్నారు. సో మీరు యూఎస్లో కానీ, ఇండియాలో తక్కువ, యూఎస్లో తీసుకోండి, ఒబేసిటీ పైన రీసెర్చ్ చేసిన సైంటిస్టులు చాలా ఉన్నారు.
ఉమ్.
వాళ్ళని ఎలా చూడాలి? సి మనకు బేసిక్గా సింపుల్, ఒకటి పబ్మెడ్ అని ఒక వెబ్సైట్ ఉంటుంది.
ఉమ్.
దాంట్లో మీకు మంచి క్లినికల్ ట్రయల్స్ లేకపోతే మంచి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. గూగుల్ స్కాలర్స్లో మంచి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. అదేవిధంగా క్లినికల్ ట్రయల్స్ డాట్ గావ్ అని ఒక వెబ్సైట్ ఉంటుంది అనమాట.
ఉమ్.
దాంట్లో చేసిన ప్రతి ఒక్క రీసెర్చ్ దాంట్లో ఉంటుంది. సో ఇటువంటివి ఫాలో కావాలి. సో ఇక్కడి నుంచి మనం సైంటిస్టులను సెలెక్ట్ చేసుకొని ఆ సైంటిస్టులు, ఇప్పుడు పాతకాలంలో సైంటిస్టులను అప్రోచ్ కావడం చాలా కష్టం, ఇప్పుడు చాలా ఈజీ.
అవును.
సో ఎందుకంటే వాళ్ళకి అఫీషియల్ ట్విట్టర్స్ ఉన్నాయి, యూట్యూబ్ వీడియోస్ ఉన్నాయి, వాళ్ళ బుక్స్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ బుక్స్ మనకు అమెజాన్లో అవైలబిలిటీ ఉన్నాయి.
అవును.
సో మీరు సెలెక్ట్ చేసుకునేటప్పుడు ఎవరిని పడితే వాడిని సెలెక్ట్ చేసుకోకుండా ఆ ఫీల్డ్లో ఎవరు ఫర్ ఎగ్జాంపుల్ మనకు బయాలజికల్ రిథమ్ గురించి తెలుసుకోవాలి. టాప్ సైంటిస్ట్ అయితే సచిన్ పాండా, ఇండియన్ సైంటిస్ట్.
హ్మ్.
ఈయన్నే వరల్డ్ మొత్తం అందరూ సైంటిస్టులు ఫాలో అవుతారు. మొన్న మనము రేప్ గురించి దాని గురించి టీవీలో మొత్తం వస్తుందన్నమాట.
హ్మ్.
రేప్ గురించి రీసెర్చ్ చేసిన సైంటిస్టు డేవిడ్ అనమాట. అతన్ని ఫాలో కావాలి, అతని గైడ్లైన్స్ ఫాలో కావాలి తప్పితే, సో డేవిడ్ బస్ అనే ఆయన.
హ్మ్.
సో అటువంటి సైంటిస్ట్ని ఫాలో అయినంత వరకు మీకు ఏ ప్రాబ్లం ఉండదు. ఎప్పుడైతే మీరు దొంగ బాబాలు, దొంగ డాక్టర్లు ఫాలో అవుతుంటారో, ఎవడు బాగా ప్రజెంట్ చేస్తే వాడు ఫాలో అవుతుంటారో ఈ డ్యామేజ్ అనేది తప్పదు.
హ్మ్. హ్మ్. అండ్ ఇంకోటి వచ్చేసి డాక్టర్, అసలు యాక్చువల్గా మనం మెడిసిన్ అనేది యూజ్ చేస్తూ ఉంటాం ఈ weight loss కోసం అనేది. ఇలాంటి సమయాల్లోని అసలు నిజంగా మంచి హెల్దీ అయిన ఫుడ్తో weight loss అవుతారా, లేకుంటే ఈ మెడిసిన్తో weight loss ఎక్కువ అవుతారంటారా?
See first weight loss medicine అనేది ఇంతవరకు ప్రపంచంలో వెయిట్ లాస్కి ఎటువంటి మెడిసిన్ లేదు.
హ్మ్.
ఒకవేళ మెడిసిన్ ఉన్నా కూడా దానికి చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి.
హ్మ్.
సో ఫర్ ఎగ్జాంపుల్ మనము వంద మందిని తీసుకున్నాం, ఒబేస్గా వంద మందిని తీసుకున్నాం అనుకోండి. వంద మందిలో జెనెటికల్ ప్రాబ్లమ్స్ ఉండడం కానీ, మెటబాలిక్ ప్రాబ్లమ్స్ ఉండడం కానీ, అంటే అన్సాల్వబుల్, సాల్వ్ చేయలేని మెడికల్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు only one percent or two పర్సెంటే ఉంటారనమాట.
అవును. హ్మ్.
మిగిలిన ఒబేసిటీలో నైంటీ ఎయిట్ పర్సెంట్ వాళ్ళ చేతులారా చేసుకున్నవే that can be reversible.
హ్మ్.
So అంటే ఓవర్ వంద మంది ఒబేస్గా ఉంటే దాంట్లో ఒకరికో ఇద్దరికో మెడికల్ ఇంటర్వెన్షన్ అనేది అవసరం అవుతుంది. మిగిలిన వాళ్ళు మెడికల్ ఇంటర్వెన్షన్ లేకుండా ఒబేసిటీ కానీ ఏ హెల్త్ ప్రాబ్లం అన్నా, అంటే ఫిట్గా, ఒబేసిటీ ఒక్కటే కాదు వేరే ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఈ ఫిట్గా అంటే ఫిజికల్గా ఫిట్గా లేకపోతే హెల్తీగా ఉండడానికి నైంటీ ఎయిట్ పర్సెంట్ మందికి ఎటువంటి మెడిసిన్ అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
ఈ నైంటీ ఎయిట్ పర్సెంట్ మందికి మెయిన్ ఇన్ఫ్లుయెన్స్ ఏంటంటే, మనము ఒక చార్ట్ తీసుకున్నప్పుడు ఏది ఎంత ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది, డైట్ అనేది ఎఫెక్ట్ ఒక హెల్త్ పైన sixty percent diet, okay, twenty percent అనేది మనకు స్లీప్, నిద్ర అనేది చాలా ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్.
మంచిగా నిద్రపోతే twenty percent of the health fix అయినట్టు.
హ్మ్.
రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేస్తే ten percent of the health. ఇంకో టెన్ పర్సెంట్ ఏంటంటే stressless life. So first diet sixty percent, sleep twenty percent, exercise twenty percent, stressless life twenty percent. So ఇవన్నీ టెన్ పర్సెంట్, ఇవన్నీ కలిసి మాకు హెల్త్ అనమాట.
హ్మ్.
సో మీరు ఎస్పెషల్లీ ఒబేసిటీ అడుగుతున్నారు కాబట్టి ఒబేసిటీకి రీజన్ వచ్చి డైట్, ఫాల్టీ డైట్ పాటించడమే అనమాట.
హ్మ్. హ్మ్.
సో ఎప్పుడు ఏది పడితే అది తినడము, ఎప్పుడు పడితే అప్పుడు తినడము, ఎంత పడితే అంత తిన తినడము. సో మీరు ఈ డైట్ గురించి చూడండి, మొత్తం ninety nine point nine nine percent of the information మీకు డైట్ గురించి దొరికేది రాంగ్ ఇన్ఫర్మేషన్. సో డైట్ గురించి మీరు తెలియాలంటే మంచి సైంటిస్ట్ని ఫాలో అవ్వండి, వాళ్ళ గైడ్ లైన్స్ ఫాలో అవ్వండి.
హ్మ్.
బట్ ఒబేసిటీ తగ్గాలంటే నైంటీ పర్సెంట్ డైట్. మీరు డైట్ కనుక కంట్రోల్ చేస్తే, పర్ఫెక్ట్ డైట్ తీసుకుంటే నైంటీ పర్సెంట్ మీరు టెన్ కేజెస్ తగ్గాలంటే నైంటీ నైన్ కేజెస్ మీరు డైట్ ద్వారానే తగ్గుతారు.
హ్మ్. హ్మ్.
ఇంకా మంచి నిద్ర ఉండడం వల్ల, మంచి ఎక్సర్సైజ్ చేయడం వల్ల, స్ట్రెస్లెస్ లైఫ్లో ఉండడం వల్ల ఇంకో వన్ కేజీ తగ్గుతారు.
హ్మ్.
బట్ వెయిట్ తగ్గాలంటే నైంటీ పర్సెంట్ డైట్.
అండ్ ఇంకోటి వచ్చేసి డాక్టర్ గారు, నిజమైన హెల్దీ weight loss అంటే ఏంటి అంటే, కొంతమంది కీమోథెరపీ చేయించుకుంటారు, ఇంకొంతమంది ఒకటేసారి నేను ఈ రెండు రోజుల్లోనే టూ కేజీస్ త్రీ కేజీస్ తగ్గిపోవాలి అని అనేసి ఓవర్ ఎక్సర్సైజ్ అని చేసేసి బాడీ మీద ఎక్కువ ప్రెజర్ అనేది వేస్తూ ఉంటారు.
Right.
అసలు నిజమైన హెల్దీ weight loss అంటే ఏంటి? ఒక మనిషి ఎంత వరకు weight loss అవ్వగలుగుతారు ఒక వన్ మంత్ లోని?
So healthy weight loss definition ఏంటంటే, weight loss should be the by product of your healthy life style. మీరు weight loss గురించి పక్కన పెట్టేసేయాలి, weight loss గురించి ఆలోచించకూడదు. మీరు హెల్దీ లైఫ్ స్టైల్, మీరు మంచిగా తింటున్నారా లేదా, లో కార్బోహైడ్రేట్ డైట్ తింటున్నారా, సో డే టైమే తింటున్నారా, నైట్ టైం తింటున్నారా, నైట్ టైం తినడం మంచిది కాదు. సో అదేవిధంగా ఫ్యాటీ, ఎస్పెషల్లీ మనకు వెజిటబుల్ ఆయిల్స్ అంటున్నాం, ఈ వెజిటబుల్ ఆయిల్స్ తగ్గించారా, డిఫ్ బాగా ఫైబర్ తీసుకుంటున్నారా. సో ఎస్పెషల్లీ ఏంటంటే మనకు ఈ weight loss లో మెయిన్గా వచ్చేది ఇవి. ఫస్ట్ మీరు హెల్దీ లైఫ్ స్టైల్ని చేంజ్ చేసుకొని మంచిగా నిద్రపోతున్నారా, నిద్రపైన కాన్సన్ట్రేట్ చేయాలి. Seven to nine hours per day నిద్రపోవాలి, డీప్ స్లీప్లో ఉండాలి, దానిపైన కాన్సన్ట్రేట్ చేయాలి, weight loss పైన కాదు. హెల్దీ ఫుడ్ పైన కాన్సన్ట్రేట్ చేయాలి, weight loss పైన కాదు. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఎక్సర్సైజెస్, మనకు ఎండ్యూరెన్స్ ఎక్సర్సైజెస్ అంటాం, స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజెస్ అంటాం, హైపర్ట్రోఫీ ఎక్సర్సైజెస్ అంటాం. ఎండ్యూరెన్స్ ఎక్సర్సైజెస్లో మళ్ళీ mid term, long term, short term. So ఈ కాంబినేషన్ అన్నీ చేస్తున్నామా లేదా, నేను స్ట్రెస్లెస్ లైఫ్లో ఉన్నానా లేదా, నాకేమైనా అడిక్షన్స్ ఉన్నాయా, నేను స్మోకింగ్ చేస్తున్నానా, ఆల్కహాల్ తీసుకుంటున్నా, గంజాయి తీసుకుంటున్నా, వీటికన్నిటికీ దూరంగా ఉంటున్నానా. సో ఫస్ట్ డైట్, మంచి డైట్, మంచి ఎక్సర్సైజ్, మంచి స్లీప్, నెక్స్ట్ మంచి ఎక్సర్సైజ్, స్ట్రెస్లెస్ లైఫ్, అదేవిధంగా అడిక్షన్స్ ఏమన్నా బయటకు వస్తే దీనిపైన కాన్సన్ట్రేట్ చేసినప్పుడు weight loss should be by product. ఇవి చేసిన తర్వాత weight loss అనేది దీనివల్ల రావాలి తప్పితే weight loss అనేది టార్గెట్గా ఉండకూడదు అనమాట. సో మెయిన్గా weight loss should be the by product, అంతేగాని దానికోసం ట్రై చేయ చేయకూడదు. సో ఇంకో సేయింగ్ ఉంటుంది, చాలామంది సైంటిస్టులు చెప్తారు, get healthy to lose weight, don't lose weight to get healthy. నువ్వు weight loss అయిన దానికి ట్రై చేస్తే హెల్దీగా కావు, నువ్వు హెల్దీగా కావడానికి ట్రై చేస్తే weight loss అంట. So get healthy to lose weight, don't lose weight to get healthy. So lose weight to get healthy అనేది మీరు చెప్పింది లైపోసక్షన్లు, షార్ట్ కట్లు, సో ఆ మందులు ఈ మందులు, ఆ బాబా ఈ బాబా, సో ఆ డైట్ ఈ డైట్ ఇవన్నీ.
అవును.
సో ఫస్ట్ మీరు హెల్దీ హ్యాబిట్స్ చేసుకొని దాని నుంచి కనుక మీరు weight loss వస్తే that is healthy weight loss. ఇంకో question, within one month. So within one month మంచి హెల్దీ లైఫ్ స్టైల్తో చేసిన వాళ్ళ డిఫరెంట్గా వేరే. నేను నా ఎక్స్పీరియన్స్లో వన్ మంత్లో at least seven to eight kgs loss అయిన వాళ్ళు ఉన్నారు, one or two kgs loss అయిన వాళ్ళు ఉన్నారు. సో ఈజీగా అరౌండ్ టెన్ కేజెస్ ఈజీగా weight loss అవుతారు మంచి డైట్, ఎక్సర్సైజ్, ఈ హెల్తీ లైఫ్ స్టైల్ పాటిస్తాం.
అండ్ రెండో వచ్చేసి నార్మల్గా ఇంతకు ముందు మన ఇళ్లల్లో ఫీమేల్స్ అనేవాళ్ళు వాళ్ళ పనులు వాళ్ళే చేసుకునేవాళ్ళు. సో దానివల్ల ఎక్కువగా వాళ్ళకి ఎక్సర్సైజ్ చేయాల్సిన అవసరం లేదు కాబట్టి కొంచెం స్టేబుల్గా ఉండగలిగేవారు.
రైట్
బట్ ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్స్లో ప్రతిదీ కూడా ఎలక్ట్రానిక్ అయిపోవడం వల్ల దానివల్ల కొద్దిగా ఒబేసిటీ అనేది ఎక్కువైంది, లైక్ పీసీఓడి ప్రాబ్లమ్స్ కావచ్చు అని అంటారు. సో ఇవి తగ్గించాలంటే మన పని మనం చేసుకోవడం వల్లే సరిపోతుంది అంటారా, లేకుంటే మనకి ఇంతకు ముందులా కాకుండా ఇప్పుడు ఎక్సర్సైజ్లు ఎలాంటివి కూడా తీసుకోవాలంటారా?
రైట్ దీంట్లో రెండు కాంపోనెంట్స్ అండి.
ఉమ్,
ఒకటి ఫిజికల్ యాక్టివిటీ, ఒకటి ఎక్సర్సైజ్.
ఉమ్,
ఫిజికల్ యాక్టివిటీ ఏంటంటే మనం రోజు చేసే పనులు, మన పనులు మనం చేసుకోవడం.
ఉమ్,
అంటే స్టెప్స్ ఎక్కడం, it's not an exercise.
yes.
వంట చేయడం, లేకపోతే ఎక్కడన్నా బస్ స్టాప్ నడుచుకొని పోవడం, సో ఈవెన్ స్నానం చేయడం కూడా ఒక ఫిజికల్ యాక్టివిటీ, మోషన్ పాస్ చేయడం కూడా ఒక ఫిజికల్ యాక్టివిటీ. సో ఇవన్నీ ఫిజికల్ యాక్టివిటీ కిందకి వస్తాయి అన్నమాట.
ఉమ్,
ఎక్సర్సైజ్ ఏంటంటే అడాప్టేషన్.
ఎస్.
సో స్ట్రెంగ్త్ రావడానికి ఎక్సర్సైజ్ చేస్తాం, హైపర్ట్రోఫీ మజిల్ పెరగడానికి ఎక్సర్సైజ్ చేస్తాం. అదేవిధంగా ఒక మీరు ఏదైనా పని చేసేటప్పుడు స్పీడ్గా రావాలంటే స్పీడ్ కోసం ఎక్స్ ఎక్సర్సైజ్ చేస్తాం.
ఉమ్,
అదేవిధంగా మస్కులర్ లోకల్ ఎండ్యూరెన్స్ అంటారు, మస్కులర్ ఎండ్యూరెన్స్. సో అదేవిధంగా long duration endurance, short duration, ఇవన్నీ అవసరం.
ఉమ్,
ఇవన్నీ ఎక్సర్సైజ్ కిందకి వస్తాయి. సో ఫిజికల్ యాక్టివిటీ అనేది చాలా ఇంపార్టెంట్.
ఉమ్,
ఫిజికల్ యాక్టివిటీ కనుక బాగా ఉంటే weight loss అనేది కూడా బాగా ఉంటుంది. అంటే రోజువారీ చేసే పనులు.
ఉమ్,
It should be a combination of both. So physical activity ఎంత ఎక్కువగా ఉంటే, చాలామంది అనుకుంటారు నేను వెయిట్ తగ్గాలంటే కంపల్సరీ నేను జిమ్కే పోవాలి, లేకపోతే ఎక్సర్సైజే చేయాలంటే అవసరం లేదు.
um, ఉమ్,
సో ఫిజికల్ యాక్టివిటీ వల్ల కూడా, రెగ్యులర్గా ఫిజికల్ యాక్టివిటీ మీరు యాక్టివ్గా ఉండడం వల్ల కూడా weight loss అనేది ఉంటుంది. దీంట్లో ఒక చిన్న స్టడీ ఉందన్నమాట. కొంతమందిని మీరు గమనించండి, ఆ పెన్ ఇవ్వండి అంటే సడన్గా ఇట్లా పెన్ తీసుకొని ఇచ్చేస్తారు.
ఉమ్,
కొంతమంది పెన్ ఇవ్వండి అంటే ఇట్లా స్లోగా పెన్ను తీసుకొని ఇలా వంగి మనమే వాళ్ళ దగ్గర పోయి తీసుకోవాల్సి వస్తుంది అనమాట.
అవును. ఉమ్,
సో ఇద్దరి పైన స్టడీ చేశారు. ఎవరైతే ఫిజికల్గా ఎవరైతే ఫాస్ట్గా చేస్తారో, ఎవరైతే ఎవ్రీడే మల్టిపుల్ మూమెంట్స్ ఉంటారో వాళ్ళు లైఫ్ లాంగ్ సన్నగా ఉంటారు.
ఉమ్,
ఎవరైతే స్లోగా కొంచెము వీక్గా పనులు చేస్తుంటారో వాళ్ళు ఒబేసిటీ ఛాన్స్ ఎక్కువ. ఇది స్టడీ ప్రూవ్డ్ అనమాట.
ఉమ్,
అందుకేంటంటే ఫిజికల్ యాక్టివిటీ అనేది చాలా ఇంపార్టెంట్. యాక్టివ్గా ఉండడం, మన పనులు మనం చేసుకోవడం, రెగ్యులర్గా లేయడం, తిరగడం, అది తీసుకోవడం, ఇది తీసుకోవడం, ఇక్కడి నుంచి రెండు స్టెప్స్ లేయడం, కూర్చోవడం, లేయడం, సో ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ అలాంగ్ విత్ మనం చెప్పిన ఈ ఎక్సర్సైజ్ అడాప్టేషన్ అన్నిటితో పాటు.
ఉమ్. నిజంగా సార్, చా- మీరు చెప్పిందంతా కూడా కరెక్టే. ఎందుకంటే ప్రెసెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఒబేసిటీ రావడానికి మెయిన్ రీజన్ వచ్చేసి మన పని మనం చేసుకోలేకపోవడమే.
రైట్,
సో అది కూడా one of the reason. And thank you so much sir, ఇంత వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ మాకు కూడా ఇచ్చినందుకు thank you so much.
thanks అండి.
Thank you.
Fidicus Homeopathy.